ఎనిమిస్ జీప్ వేసుకుని వెళ్తున్నారు మావా. ఆ ఎనిమి మిస్సెస్ స్కిల్ యూజ్ చేస్తున్నాడు, అందుకే బుల్లెట్స్ కనెక్ట్ అవ్వటం లేదు. అప్పుడు నేను స్కోప్ ఇన్ అండ్ అవుట్ చేసి కొడితే అప్పుడు డౌన్ అయ్యాడు. ఫైనల్ గా కిల్ కొట్టేశాం. ఒక్కొక్కసారి ఎనిమీస్ బైక్ వేసుకుని మమ్మల్ని గుద్ది చంపడానికి వస్తారు. ఆ సమయంలో స్కోప్ ఇన్ అండ్ అవుట్ చేసి ఫైర్ చేయండి, ఎనిమీస్ చచ్చిపోతాడు.
చాలా మంచి ఐడియా ఇచ్చావురా. నన్ను చాలా సార్లు కుక్కని చంపినట్టు చంపారు. ఇప్పుడు నుంచి నువ్వు చెప్పినట్టే ట్రై చేస్తా. ఎనిమిస్ ని కుక్కని తన్నినట్టు తన్నుతా.
అలా అని ఎనిమిస్తో నువ్వు తన్నించుకోకే. ఎనిమిని డౌన్ చేసేసాం. లాస్ట్ జోన్ కదా, ఒక స్క్వాడ్ మా మీదకి రష్కి వచ్చేసారు. ఫుల్ ఫైట్ జరుగుతుంది మా స్క్వాడ్కి వాళ్ళ స్క్వాడ్కి. ఇక్కడ వీడు చూడండి శాంటినా స్కిల్ యూజ్ చేస్తున్నాడు. అరే వీడు ఎవడో గ్రెనేడ్ వేశాడు నా మీద, ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. వీడు చూడండి మెడ్కిట్ లేవనుకుంటా బాన్ ఫైర్ వేసాడు. ఇంకా ఈ షార్ట్ని ఎవరైనా లైక్ చేయకపోతే ఫాస్ట్గా ఈ షార్ట్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. ఇక్కడ లాస్ట్ జోన్ వచ్చేసింది, ఫాస్ట్గా మనం సేఫ్ జోన్కి వెళ్ళాలి. అరే ఇక్కడ ఈ పాప చూడండి ఎగిరి ఎగిరి కొడుతుంది. ఫైనల్గా ఇతన్ని కొట్టేశాం. లాస్ట్గా బండిలోడు ఉన్నాడు. ఓకే జానీబాయ్ కొట్టేశాడు, టీం వైపౌట్ అయిపోయింది. లాస్ట్గా ఒక ఎనిమి ఉన్నాడు మామ, చూద్దాం మనం బూయా కొడతామా లేదా అని. ఇక్కడ ఇదిగోండి ఎనిమి ఇక్కడ గ్లూ వాల్ వెనకాల ఉన్నాడు. అరే వీడు కనెక్ట్ అవ్వట్లేదు. అరే బ్రో కొట్టేశాడు. ఈ మ్యాచ్ విన్ అయిపోయాడు అనుకున్నాను, కానీ ఫైనల్గా జానీబాయ్ కొట్టేశాడు బూయా.